హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం అమరావతిలో రీసెంట్గా జరుగుతున్న ముఖ్యమైన నిర్మాణాలు E six road, H O D towers, A I S towers, అలాగే సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాలకి సంబంధించిన అప్డేట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా అయితే కనుక మనం ఈ సిక్స్ రోడ్ చూసుకున్నట్లయితే ఇదైతే కనుక అమరావతిలో చాలా ఇంపార్టెంట్ రోడ్డు. ప్రస్తుతం ఇక్కడైతే రోడ్ లెవెలింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. దీంతో పాటుగా road base formation, underground drainage, అలాగే యూటిలిటీ లైన్స్కి సంబంధించిన పనులు అయితే వేగంగా చేస్తున్నారు. ఇంకా ఏఐఎస్ బిల్డింగ్స్, సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ప్రస్తుతం column erection, beam, slab work అయితే జరుగుతూ వస్తుంది. అలాగే సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇక్కడ చూసుకుంటే కనుక మనకి రూఫ్ లెవెల్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే స్ట్రక్చర్ ఫార్మేషన్ ఈ పనులు అయితే జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. సో ఇవి చాలా స్పెషల్గా డిజైన్ చేస్తున్న బంగ్లాలు. ఇంకా H O D towers, so H O D towers విషయానికి వస్తే కనుక హెచ్ఓడి టవర్ ఒకటి దగ్గర మనం కన్స్ట్రక్షన్ అప్డేట్ చూసుకుంటే కనుక ఇక్కడికి వచ్చేసరికి స్ట్రక్చరల్ వర్క్ అయితే జరుగుతుంది. అది కూడా సాధ్యమైనంత వరకు వేగంగానే చేస్తున్నారు. ఇంకా కాలమ్స్ అలాగే స్లాబ్ వర్క్ ఆల్రెడీ ఉన్న ప్లాన్ ప్రకారమే ముందుకు సాగుతూ వస్తుందన్నమాట. దీంతో పాటుగా హెచ్ఓడి టవర్ ఫోర్ దగ్గర, సో ఇక్కడ కన్స్ట్రక్షన్ అప్డేట్ చూసుకుంటే స్లాబ్ కాంక్రీట్ పనులు స్పీడ్ మోడ్లోనే చేస్తున్నారు. కొన్ని భాగాల్లో ఫర్దర్ ఫ్లోర్స్కి గాను కాలమ్స్, బీమ్ వర్క్ అయితే రెడీలో ఉన్నాయి. నెక్స్ట్ హెచ్ఓడి టవర్ ఫైవ్ దగ్గర కన్స్ట్రక్షన్ అప్డేట్ చూసుకుంటే కనుక ఇక్కడికి వచ్చేసరికి స్ట్రక్చర్ ఫార్మేషన్ అయితే స్థిరంగా కొనసాగుతూ వస్తుంది. సో హెచ్ఓడి టవర్ ఫైవ్ ఏదైతే ఉందో అది హెచ్ఓడి కాంప్లెక్స్లోని చాలా ముఖ్యమైన భాగంగా అయితే ఉండబోతుంది. అలాగే దీన్ని యాభై అంతస్తులు వచ్చేలాగా ఇందులోనే హెలిప్యాడ్ నిర్మాణం వచ్చేలా అయితే ఈ హెచ్ఓడి టవర్ ఫైవ్ని కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే తగినంత మ్యాన్ పవరు, మిషనరీ యాక్టివ్గా ఉండడం వల్ల కూడా పనులైతే ఎలాంటి ఆలస్యం లేకుండా వేగంగానే జరుగుతున్నాయి. ఇంకా హెచ్ఓడి టవర్స్ ఒకటి రెండు విషయానికి వస్తే కనుక ఈ హెచ్ఓడి టవర్ వన్ దగ్గర కన్స్ట్రక్షన్ అప్డేట్ చూసుకుంటే ప్రస్తుతం ఇక్కడికి వచ్చేసరికి స్ట్రక్చర్ వర్క్ వర్క్ అయితే జరుగుతుంది. దీంతో పాటుగా కాలమ్స్, భీములు, స్లాబ్ వర్క్ ఆల్రెడీ ఉన్న ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు. కొన్ని ఫ్లోర్స్లో అయితే స్లాబ్ కాంక్రీటింగ్ పూర్తయి నెక్స్ట్ స్టేజ్ పనులు కూడా సిద్ధంగా ఉన్నాయి. నెక్స్ట్ హెచ్ఓడి టవర్ టూ దగ్గరికి వస్తే కనుక వర్టికల్ డెవలప్మెంట్ అనేది మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాలమ్ ఎరెక్షన్, బీమ్, అలాగే స్లాబ్ వర్క్, సో ఇవన్నీ కూడా ఒక స్పీడ్ మోడ్లోనే జరుగుతూ వస్తున్నాయి. అలాగే ఓవరాల్గా ఎక్కడ చూసుకున్నా కూడా తగినంత మిషనరీ కనిపిస్తుంది ఉంది. అలాగే సైట్లో మ్యాన్ పవర్ ఇవి యాక్టివ్గా ఉండడం వల్ల కూడా పనులు ఎలాంటి ఆలస్యం లేకుండా జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. ఆల్రెడీ ఇక్కడ కార్మిల్ కార్మికుల సంఖ్య వచ్చేసరికి పదివేలు పైనే ఉన్నారు. సో నెక్స్ట్ రానున్న రోజుల్లో ఈ పదివేలు కౌంట్ కాస్త ఇరవై వేలు కూడా అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఎందుకంటే ఆల్రెడీ ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్పిన టైంలో కంప్లీట్ చేయాలి అంటే మేబీ మ్యాన్ పవర్ ఇంకా అవసరం అవుతుంది. సో దానివల్ల కౌంట్ అనేది పెంచాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమరావతికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.